Sundarakandamu మొదటి సర్గములో మూడవ భాగమునకు స్వాగతము. దేవేంద్రుడు ప్రసన్నుడై అన్న మాటలను ఆలకించిన మైనాకుడు సంతోషించాడు. ఇంద్రుని చేత అభయము పొందిన మైనాకుడు పులకించిపోయాడు. అతని మనస్సు కుదుటపడింది. ముహూర్తకాలంలోనే కపివీరుడు హనుమంతుడు ఆ ప్రదేశాన్ని దాటి ముందుకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అందరూ నాగమాత సూర్యునితో సమాన తేజస్సు కలిగిన సురసతో ఇలా అన్నారు. ఓ సురస, అమిత తేజస్సు గలవాడు వాయునందనుడు హనుమంతుడని పేరుగల కపివీరుడు సముద్రము పైన ఆకాశంలో ప్రయాణం చేస్తూ వెళుతున్నాడు. పచ్చని నేత్రములు, భయంకరమైన కోరలు కలిగిన నీవు ఆకాశమంత నోరు విప్పుకుని పర్వతాకారంలో భయంకర రాక్షస రూపం ధరించి కొద్దిసేపు నీవు ఆ హనుమంతునికి విఘ్నాన్ని కలిగించు. అతని బలపరాక్రమములు ఎంతటివో మేము స్వయముగా తెలుసుకొన గోరుతున్నాము. అతడు తెలివితో నిన్ను జయించగలనా లేక అపజయము పాలగునా అనునది మేము చూచెదము. అలా దేవతలందరూ నాగమాత సురసను అభ్యర్థించగా సురస వెంటనే వికృతమైన భయంకరమైన రాక్షస రూపాన్ని ధరించింది. ఆమె వికృతాకారము మిగుల భయం గొలిపేట్లుగా ఉన్నది. సర్వలోక ప్రాణులు భీతావహులయ్యే విధంగా ఆమె రూపము ఉన్నది. అలా రాక్షసరూపం ధరించిన సురస ఆకాశంలో ప్రయాణిస్తున్న హనుమంతుడి మార్గమును అడ్డుకుని అతని ఎదురుగా నిలిచి ఇలా పలికింది.
ఓ వానరోత్తమా, ఆగుము. దేవతలు నిన్ను నాకు ఆహారముగా నిర్ణయించారు. కావున నిన్ను నేను భక్షిస్తాను. నీవు నా నోటిలోకి రమ్ము. దివ్యంగా వెలిగిపోతున్న హనుమంతుడు సురస పలికిన మాటలు విని ప్రశాంత మనస్కుడై చేతులు జోడించి ఆమెతో ఇలా అన్నాడు. దాశరథి అయిన శ్రీరాముడు తన తమ్ముడు లక్ష్మణునితో భార్య సీతాదేవితో కూడి దండకారణ్యంలోకి ప్రవేశించాడు. ఋషులకు చేసిన ప్రతిజ్ఞ మేరకు మారీచుడనే రాక్షసుని వధించుటకు వెళ్ళగా ఒంటరిగా ఆశ్రమముననున్న సీతామాతను లంకాధీశుడైన రావణుడు అపహరించుకుని వెళ్ళాడు. శ్రీరాముని ఆదేశాన్ని పాటించి నేను లంకాపురికి సీతాన్వేషణకై రామదూతగా వెళుతున్నాను. ఓ సురస, నీవు కూడా శ్రీరాముని రాజ్యంలోనే నివసిస్తున్నావు కదా. ఆయన ముల్లోకాలకు ప్రభువు. నేను ఆయన కార్యంలో నియమితుడనయ్యాను. నీవు ఈ కార్యంలో సహాయం చేసి రామకార్యంలో పాలు పంచుకో. లేనిచో నేను లంకకు వెళ్లి సీతామాత దర్శనం చేసుకుని ఆ శుభవార్తను శ్రీరాములకు తెలిపి తిరిగి నీ వద్దకు వచ్చి నీకు ఆహారమగుదును. ఇది నా ప్రతిజ్ఞ. హనుమంతుని మాటలు విని సురస ఇలా పలికింది. నన్ను కాదని ఎవ్వరూ ముందుకు సాగలేరు. నీవు కూడా అంతే. ఇది నాకు దేవతలచే ఇవ్వబడిన వరము. సురస ఇంకా ఇలా పలికింది. ఓ కపివరా, నీవు ముందుగా నా నోట ప్రవేశించిన తర్వాతనే మరో ఆలోచన చేయుము. ఇది నాకు పూర్వము బ్రహ్మదేవుడు ఇచ్చిన వరము. అలా పలికి కామరూపిణి అయిన సురస తన నోటిని మరింతగా తెరిచి హనుమంతుని ముందట నిలిచింది.
సురస మాటలు విన్న హనుమంతుడు ఆగ్రహావేశంతో, ఒకవేళ నీవు నన్ను మింగాలని భావిస్తే నీ నోటిని పూర్తిగా తెరువుము అని అంటూ హనుమంతుడు తన శరీరాన్ని పది యోజనాల ఎత్తు, పది యోజనాల వెడల్పుతో విశాలంగా పెంచాడు. హనుమంతుని విశాలమైన శరీరాన్ని చూసిన సురస తాను కూడా తన శరీరాన్ని ఇరువది యోజనాల విస్తీర్ణం పెంచింది. హనుమంతుడు కోపంతో తన శరీరాన్ని ముప్పై యోజనాలకు పెంచాడు. సురస కూడా తన శరీరాన్ని ముప్పై యోజనాల విస్తీర్ణం పెంచింది. అది గమనించి హనుమంతుడు ఏభై యోజనాలకు తన శరీరాన్ని పెంచాడు. సురస తన నోటిని అరవై యోజనాలు పెంచితే హనుమంతుడు తన శరీరాన్ని డెబ్బై యోజనాలు పెంచాడు. సురస తన ముఖాన్ని ఎనుబది యోజనాలకు పెంచింది. హనుమంతుడు తన శరీరాన్ని తొంభై యోజనాలు పెంచి పర్వతాకారమయ్యాడు. సురస తన ముఖాన్ని నూరు యోజనాలు పెంచింది. అప్పుడు సురస ముఖము అతి భయంకరంగా మారిపోయింది. పొడవైన నాలుక మరింత భయాన్ని కలిగించేదిగా కనబడింది. అప్పుడు హనుమంతుడు తన బుద్ధిబలాన్ని ఉపయోగించి సమయస్ఫూర్తితో తన శరీరాన్ని క్షణం సేపటిలోనే చిటికెన వేలు ప్రమాణమునకు తగ్గించి అతివేగముగా సురస ముఖంలోకి ప్రవేశించి తిరిగి వెంటనే బయటికి వచ్చేశాడు. బయటకు వచ్చిన హనుమంతుడు సురసతో ఇలా పలికాడు. ఓ దాక్షాయణి, నీకు నమస్కారం. నీ ఆజ్ఞ మేరకు నేను నీ నోటిలో ప్రవేశించాను. నీ మాటను గౌరవించాను. ఇప్పుడు నన్ను వదిలివేయుము. నేను సీతామాత అన్వేషణకై లంకకు వెళ్ళెదను. బ్రహ్మదేవుడు నీకు ఇచ్చిన వరము కూడా పూర్తి అయినది. రాహువు ముఖము నుండి వెలువడిన చంద్రుని మాదిరిగా తన ముఖము చొచ్చి బయటికి వచ్చిన హనుమంతుడిని చూసి సురస ప్రసన్నురాలై నిజస్వరూపమును పొంది హనుమంతునితో ఇలా అన్నది.
సౌమ్యుడమైన ఓ వానరవీరా హనుమా, ఇప్పుడు నీవు యథేచ్ఛగా రామకార్య నిమిత్తమై వెళ్ళవచ్చును. సీతామాత జాడను కనిపెట్టి ఆమెను పురుషోత్తముడైన శ్రీరాముని చెంతకు చేర్చుము. హనుమంతుడు దుష్కరమైన కార్యములో విజయుడై రావడం చూసిన దేవతలు, సిద్ధులు మొదలైన వారు అతడిని మిక్కిలి ప్రశంసించారు. గరుత్మంతునితో సమానమైన వేగము గల హనుమంతుడు అభేద్యమైన వరుణాలయమైన సముద్రమును సమీపించి తిరిగి ఆకాశంలోకి ఎగిరి ముందుకు ప్రయాణం సాగించాడు. అప్పుడు ఆ ఆకాశమార్గము వారి ధారలచే కప్పబడి ఉండినది. పక్షులతో నిండి ఉంది. తుంబురులు మొదలైన గంధర్వులు ఆ ఆకాశాన సంచరిస్తున్నారు. ఇంద్రుని వాహనమైన ఐరావతము కూడా ఆ ఆకాశంలో విహరిస్తోంది. ఆకాశంలో అనేక విమానములు విహరిస్తున్నాయి. అవి సింహములు, ఏనుగులు, పులులు, పక్షులు, సర్పముల ఆకారాలను కలిగి ఉన్నాయి. ఆ ఆకాశం వజ్రాయుధ ధ్వనులతో, పిడుగుపాటు శబ్దాలతో, అగ్నికాంతులతో నిండి ఉంది. పుణ్యకర్మలు చేసి స్వర్గాన్ని జయించిన వారు ఆకాశంలో ఆయా ప్రదేశాలలో అలంకృతులై ఉన్నారు. ఆ ఆకాశము దేవతలకు హవిస్సులను తీసుకుని పోవడానికి మార్గము. సూర్యచంద్రులు, ఇతర గ్రహాలు, అశ్విని నక్షత్రాలు, తారాగణాలు అందంగా మనోహరంగా కనబడుతున్నాయి. ఆ ఆకాశం మహర్షులు, గంధర్వులు, యక్షులు, నాగులు మొదలైన వారితో నిండి ఉండి నిర్మలంగా ఉంది. అక్కడ విశ్వావసుడు అనే గంధర్వరాజు నివసిస్తుంటాడు. దేవేంద్రుని ఏనుగులు ఆ ఆకాశంలో సంచరిస్తూ ఉంటాయి. ప్రాణికోటికి పై భాగంలో బ్రహ్మ నిర్మించిన వితానము మాదిరిగా ఆ ఆకాశము విరాజిల్లుతూ ఉంటుంది. విద్యాధరులు, వీరులు అక్కడ నివసిస్తారు. అలా ఎన్నో గొప్ప లక్షణాలు కలిగిన ఆ ఆకాశంలో హనుమంతుడు గరుత్మంతుని వేగంతో ముందుకు ప్రయాణం సాగిస్తున్నాడు. వేగవంతమైన గాలి మేఘాలను చీల్చుకుని పోవునట్లు హనుమంతుడు మేఘమాలలను చీల్చుకుంటూ ప్రయాణం చేస్తున్నాడు. అనేక రంగులతో విలసిల్లుతున్న మేఘాల వరుసలు హనుమంతుని వైపు ఆకర్షింపబడుతున్నాయి. హనుమంతుని ఆ మేఘాలు కమ్మేస్తూ వెనక్కి వెళుతూ ఉంటే మేఘాలలోంచి బయటికి వచ్చిన చంద్రుడిలా హనుమంతుడు ప్రకాశిస్తున్నాడు.
ఆ ఆకాశంలో ఎలాంటి ఆధారమూ లేకుండా పయనిస్తున్న ఆ హనుమంతుడు ఆకాశమంతటా గోచరిస్తున్నాడు. అతడు ఒక రెక్కలు కలిగిన మహాపర్వతము ఎగిరి వెళుతున్నట్లుగా కనిపిస్తున్నాడు. ఆకాశంలో వాయుమార్గంలో ప్రయాణం చేస్తున్న హనుమంతుడిని సముద్రంలో వసిస్తున్న సింహిక అనే రాక్షసి పసిగట్టింది. వెంటనే తన శరీరాన్ని పెంచుకుని, ఆహా, చాలా కాలానికి ఒక పెద్ద జంతువు నాకు దక్కబోతున్నది. ఆ పెద్ద జంతువును కడుపారా తిని నా ఆకలిని తీర్చుకుంటాను అని అనుకుంది. అలా మనసులో అనుకున్న రాక్షసి సింహిక హనుమంతుని నీడను ఒడిసి పట్టుకుంది. హనుమంతుడు ప్రయాణంలో ఇబ్బంది పడ్డాడు. ప్రయాణము కష్టమవుతున్నదని గ్రహించాడు.
నా శక్తిని ఎవరో లాగేస్తున్నట్లుగా ఉంది అని భావించి నలువైపులా తేరిపార చూశాడు. ఆకాశం పైకి, సముద్రం వైపు చూశాడు. అప్పుడు సముద్రము నుండి వెనలిన ఒక ఆకారమును దర్శించాడు. ఆ ఆకారము మహావికారముగా ఉన్నది. దానిని చూసి హనుమంతుడు మనసులో ఇలా అనుకున్నాడు. ఎంత ఆశ్చర్యముగా ఉన్నది! ఎంత శక్తివంతంగా ఉన్నది! నీడను పట్టిలాగే ఛాయాగ్రాహిని మాదిరిగా ఉన్నది. కపిరాజు సుగ్రీవుడు చెప్పినది ఈ ఛాయాగ్రాహిని గురించే అయి ఉండవచ్చును. సందేహము లేదు. అది ఇదియే. అప్పుడు హనుమంతుడికి అది తప్పక రాక్షసి సింహిక అని తెలిసిపోయింది. హనుమంతుడు వెంటనే తన శరీరాన్ని పెంచాడు. ఆకాశాన్ని కప్పేసిన మేఘముగా మారినాడు. హనుమంతుని పెరుగుతున్న శరీరమును చూసి రాక్షసి సింహిక తన నోటిని పాతాళకుహరమంతగా తెరిచింది. మేఘ గర్జన మాదిరిగా గర్జిస్తూ హనుమంతుని మీదికి దాడి చేసింది.
హనుమంతుడు సింహిక నోటిని చూశాడు. ఆ నోరు తన శరీరాన్ని సులువుగా మింగేయగలదని భావించాడు. వెంటనే హనుమంతుడు తన శరీరాన్ని కుదించుకుని సూక్ష్మంగా మార్చుకుని సింహిక నోటిలోకి ప్రవేశించాడు. సింహిక ముఖము లోపలికి వెళుతున్న హనుమంతుడిని ఆకాశంలో విహరిస్తున్న సిద్ధచారణులు చూశారు. రాహువు ముఖంలోకి చంద్రుడు వెళుతున్నట్లుగా ఉంది. హనుమంతుడు సింహిక ముఖంలోకి ప్రవేశించి తన వాడి అయిన గోర్లతో మర్మస్థానాలను చీల్చివేశాడు. వెంటనే క్షణకాలంలో సింహిక నోటి నుండి బయటకు వచ్చేశాడు. మహాప్రజ్ఞావంతుడు, బలశాలి, విక్రముడు హనుమంతుడు సమయస్ఫూర్తితో, మొక్కవోని ధైర్యంతో రాక్షసి సింహికను చీల్చివేసి తిరిగి వేగముగా ఆకాశ ప్రయాణం సాగించాడు. సింహిక హృదయాన్ని హనుమంతుడు చీల్చివేయగా సింహిక హాహాకారాలు చేస్తూ ప్రాణాలు విడిచి సముద్రంలో పడిపోయింది. క్షణకాలంలోనే హనుమంతుని చేతిలో అసువులు బాసి మరణించిన సింహికను చూసి ఆకాశంలో విహరిస్తున్న సిద్ధచారణులు, గంధర్వులు ఇలా ప్రస్తుతించారు. ఓ వానరోత్తమా! ఈ బలశాలి, వికృత రూపధారిణి, మహాసముద్ర ప్రాణిని హతమార్చి నీవు ఒక గొప్ప కార్యమును పూర్తి చేశావు. ఓ వానరవీరా! నీవు ఇష్టపడి బయలుదేరిన మంగళ కార్యమును విఘ్నముగా పూర్తి చేసి విజయము సాధించుము. నీ వంటి మనోధైర్యము, దూరదృష్టి, సమయస్ఫూర్తి, కార్యపటిమగల వీరుడు తన ప్రయత్న కార్యములో ఎప్పటికీ వైఫల్యం చెందడు. సీతాన్వేషణ కార్యోన్ముఖుడైన హనుమంతుడు గంధర్వ సిద్ధచారణుల చేత గౌరవింపబడినాడు. గరుత్మంతుని మాదిరిగా వేగముగా ఆకాశ మార్గంలో ముందుకు సాగిపోయాడు.
హనుమంతుడు నూరు యోజనముల దూరమును ఆకాశమార్గమున ప్రయాణించిన పిదప ఆవలి శ్రీరమును తీరముపై వృక్ష సంపదను చూశాడు. వానర శ్రేష్ఠుడు హనుమంతుడు భూమిపైకి దిగి నలుదిక్కులా కలయచూశాడు. వందలాది రకాల వృక్షజాతులతో ఆ ద్వీపము శోభిల్లుతోంది. లంకా ద్వీపానికి దక్షిణ భాగమున ఉన్న మలయ పర్వతము అనేక వనాలు, ఉపవనాలతో కూడిన భూభాగాన్ని హనుమంతుడు దర్శించాడు. అప్పటి అతని శరీరము మిక్కిలి విశాలముగా ఉన్నది. ఆ భూభాగంలో సముద్రానికి సమీపంలో ఉన్న జలాశయాలను, త్రికూట పర్వత బాధల్లో పుట్టి సముద్రమున కలుస్తున్న నదులను చూశాడు. తన భారీ కాయమును చూసుకుని హనుమంతుడు, ఇంత విశాలమైన నా శరీరాన్ని చూసి, నా వేగాన్ని చూసి రాక్షసులు ఆశ్చర్యపోతారు అని అనుకుని తన శరీరాన్ని చిన్నదిగా మార్చుకున్నాడు. మోహము వదిలిన ఆత్మజ్ఞాని వలె హనుమంతుడు తన విరాట్ రూపాన్ని కుదించుకుని సామాన్య స్థితికి వచ్చాడు. బలిచక్రవర్తి మదమణచడానికి త్రివిక్రమ రూపధారి అయిన శ్రీ మహావిష్ణువు పని పూర్తి చేసి పిదప యథారూపాన్ని పొందినట్లు హనుమంతుడు తన సహజమైన రూపాన్ని ధరించాడు. వివిధ రూపాలను ధరించగల కామరూపుడు, అరివీర భయంకరుడు, శత్రువును జయించ వీలుకాని అజేయుడు అయిన హనుమంతుడు సముద్రాన్ని నూరు యోజనాలు లంఘించి ఆవలి తీరము చేరి తన కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకుని తన సహజ రూపాన్ని ధరించాడు.
పర్వత సమానుడు మహాత్ముడు అయిన హనుమంతుడు సర్వవృక్ష సముద్రము, చిత్ర విచిత్ర చిన్న చిన్న శిఖరాలు, మొగలి పొదలు, కొబ్బరి చెట్లతో నిండి ఉన్న లంబ పర్వత శిఖరముపై దిగాడు. హనుమంతుడు త్రికూట పర్వతముపై నిర్మింపబడిన లంకానగరమును చూశాడు. దానవులకు విశాలకాయము గల సర్పములకు నెలవైన విశాలమైన తరంగములతో కూడుకున్న సముద్రమును దాటిన హనుమంతుడు తీరమున దిగి అపర అమరావతి అయిన విశ్వకర్మచే నిర్మించబడిన లంకా నగరాన్ని దర్శించాడు. వాల్మీకి విరచిత శ్రీమద్రామాయణ ఆదికావ్యములోని సుందరకాండములో మొదటి సర్గము సంపూర్ణము. తరువాయి రెండవ సర్గములో కలుసుకుందాం.
సుందరకాండ పారాయణం చేస్తే కష్టాలు కలుగుతాయి. అరవై ఎనిమిది సర్గములు కలిగిన వచన పారాయణ గ్రంథము శ్రీ శర్మాజీ మహారాజ్ చేత వ్రాయబడిన కలియుగ Sundarakandamu. సుందరకాండ వచన పారాయణ గ్రంథం కావలసిన వారు ఆరు వందల రూపాయలను ఈ క్రింది ఫోన్ పే లేదా గూగుల్ పే నంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి రెండు ఏడు సున్నా ఎనిమిది ఆరు మూడుకి పంపించి మీ పూర్తి చిరునామా మరియు ఫోన్ పే లేదా గూగుల్ పే చేసిన స్క్రీన్ షాట్ పంపించగలరు.